గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మేష యొక్క మనకు మే నెల మాసము, వైశాఖ మాసము, అలానే కర్కట రాశి ఫలితాలు చూసినట్టయితే పురుష నక్షత్రం నాలుగు పాదాలు, అలానే పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కటక రాశివి. ఈ కర్కటక రాశికి జన్మస్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో కేతువు, అలాగే రాహు వీరికి అష్టమ స్థాన సంచారము, నవమ స్థానంలో శని శుక్రుడు, రవి పదవ స్థానము, తదుపరి బుధుడు పదవ స్థానము, తదుపరి ఏకాదశ స్థాన సంచారము, ద్వాదశంలో గురువు. ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థానంలో కుజుడు సంచారం చేయడం కార్య విఘ్నాలు, ఏ కార్యం మొదలుపెట్టినా మొదట్లోనే ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శత్రువృద్ధి ఎక్కువగా ఉంటుంది. అనారోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అనారోగ్యంలో ఏముంటుందయ్యా అంటే హృద్రోగం కానీ, భుజాలు కానీ, రక్తహీనత కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో కేతు ఉండటం వల్ల కుటుంబంలో కూడా కొంతవరకు మీ మాట వినకపోవటం, మీ మాట విన్నా కూడా విన్నట్టుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, తద్వారా మీకు కొద్దిగా విసుగు రావటం తెప్పించే అవకాశం ఉంది. అలానే రాహు కూడా మీకు అష్టమ స్థానం సంచారం చేయడం, ఎప్పుడో వ్యాధి బారిన పడితే ఆ వ్యాధి మళ్ళీ తిరగదోడే అవకాశం ఉంటుంది. దశమంలో శని, ఈ విధంగా భాగ్యంలో శని యోగప్రదంగా ఉన్నాడు. స్థిరాస్తి కొనుగోలు కానీ, స్థిరాస్తి వ్యవహారాలు కానీ లాభసాటిగా ఉన్నాయి. ఏదైనా స్థిరాస్తిని మీకు వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు కూడా తొమ్మిదిలో ఉన్నాడు. శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు, కానీ ఉచ్చలో ఉన్నా కూడా కొంత అవయోగాన్ని ఉన్నాడు. సొంత అంటే సొంత వాళ్లే కొంత వీరు మీ బంధువులు కావచ్చు, లేదైనా సొంత వారంటే మీకు దగ్గరగా ఉండే క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. దాన్ని దాన్ని మీరు నొచ్చుకోకండి, ఇది కొంతకాలమే, అంతకాలం ఉండదు. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఇబ్బందులతో ఉంటాయి ఇవన్నీ కూడా. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క పదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి యోగ బుద్ధిబలం, కుశలతతో, నైపుణ్యతతో బయటపడే అవకాశం కూడా ఉంది ఏ సమస్యకైనా కూడా. అలానే ఈ యొక్క రవి కూడా మీకు ఏకాదశంలో ఉన్నాడు. రాజా దర్శనం కానీ రాజులతో సమానమైనటువంటి ఒక గౌరవం కానీ పది మంది మెచ్చుకునేటట్టు ఉంటుంది. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు మళ్ళీ మీరు మీ యొక్క బోలాతనం కానీ మీ యొక్క ఉన్నతి కానీ ఎక్కడా కూడా ఏమీ కాదు. ఖచ్చితంగా మీరు ఒక సభకు వెళ్ళినట్లయితే మిమ్మల్ని గౌరవించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ ముఖంలో అటువంటి కళ అనేది మీకు రవి ద్వారా తేజో తేజోవృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యుడు యోగప్రదంగా ఉన్నాడు మీకు. అలానే ఈ నెలలో సూర్యుడు యొక్క యోగం వల్ల ఈ మిగతా గ్రహాల ఇబ్బంది కలగజేసినా కూడా చాలా యోగప్రదంగా ఉండి పన్నెండులో గురువు ఉన్నాడు, అధికంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఒకదాని గురించి వస్తువు కానీ ఒక వస్తువు కొందామని వెళ్ళడం, అక్కడ అనుకున్న దానికన్నా రీతులు ఎక్కువగా ఉండడం, ధనం కూడా అలా అను అనుకోకుండా ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అది శుభకార్యాచరణ కూడా ఉపయోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చుకి వెనకాడినా రేపటి రోజు ఇబ్బంది పడినా మళ్ళీ మీరు దాని తద్వారా మళ్ళీ గణిస్తారు. కాబట్టి ధనము మీరు శుభాన్ని ఖర్చు పెట్టినట్లయితే చాలా మంచిది. నూతనమైనటువంటి శుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గృహారంభ గృహప్రవేశాదులు కానీ పెళ్ళిళ్ళకు సంబంధించి కానీ మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఖర్చులు కూడా మీరు భరించినా కూడా రాబోయే కాలం మీకు శుభాన్ని చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతా వీళ్ళకి నలభై శాతం యోగప్రదంగా ఉంది, ఈ యొక్క అరవై శాతం యోగప్రదంగా ఉంది, నలభై శాతం వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. కాబట్టి అసలు మిశ్రమ ఫలితాలనే మే నెల మాసం. ఈ మే నెల మాసంలో మీకు ఈ రవి యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి మే నుంచి జూన్ మధ్యంతరం వరకు కూడా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క karkataka Rasi వారు. ఈ karkataka Rasi వారు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, పరిష్కారం ఏంటయ్యా అంటే ముఖ్యంగా జన్మంలో కుజుడు సుబ్రహ్మణ్య స్వామికి ఈ యొక్క భుజంగ స్తోత్రము, సుబ్రహ్మణ్య ఆరాధన, ప్రతి మంగళవారం ఉపవాసాలు ఉండడం, అసలు సుబ్రహ్మణ్య కవచము, అట్లనే సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం చేయడం, క్షేత్ర దర్శనం లాంటివి చేయడం వల్ల, స్నానాలు చేయటం వల్ల, అంటే పుష్కర స్నానాలు కానీ అలానే పుష్కర స్నానం స్నానంతో పాటు ఏదైనా నదీ తీరంలో దానం ధర్మం లాంటివి చేయటం వల్ల చాలా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క karkataka Rasi వారికి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మూడవ పాదం సింహరాశివి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే పద్దెనిమిది నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండులో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం. అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమైనా నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ లేదైనా ధన నష్టం కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలి రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ ఈ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి షైనింగ్కి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మిమ్మల్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.